శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్ మరియు తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు, సిబ్బంది గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జాతీయ పండుగను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ ఎస్ఐ వలీ బాషా, ఏఎస్ఐ రామాంజనేయులు మరియు వారి సిబ్బంది, తహసీల్దార్ లక్ష్మీ నరసింహ మరియు వారి సిబ్బంది, మహిళలు, ప్రజలు, కూటమి ప్రభుత్వం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా అమరాపురం తహసీల్దార్ సార్ గారికి నమస్కారాలు, సిబ్బంది అందరికి కూడా నమస్కారాలు. సారు బాగా చెప్పారు ఈ గణతంత్ర దినోత్సవం గురించి. ముఖ్యంగా మన దేశానికి ఆంగ్లేయులు పరిపాలన చేసి వారి యొక్క చట్టాలు మనకు అవసరం లేదని, మన ప్రజలకు అవసరమైన చట్టాలు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా మన ప్రజలకు అవసరమైన చట్టాలు తీసుకురావడానికి మహత్తరంగా కృషి చేశారు. వారిలో ముఖ్యంగా డాక్టర్ అంబేద్కర్, రాజేంద్ర ప్రసాద్, కెఎం మున్షి అనేక మంది నాయకులు ఒక జట్టుగా ఏర్పడి ప్రపంచం యొక్క రాజ్యాంగాలన్నింటినీ కూడా అధ్యయనం చేసి సుమారుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. అనగా 1950 జనవరి 26వ తేదీన మనకు సంపూర్ణ స్వాతంత్రం కల్పించడం జరిగింది. ఆ రోజు నుండి కూడా ప్రతి సంవత్సరము వారి కృషిని మనము పఠనం చేయడానికి ప్రతి సంవత్సరం జనవరి 26వ తేదీ గణతంత్ర దినోత్సవాలను తెలియజేసుకుంటూ ముగి
77వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ రిపబ్లిక్ డే అనేది మనకంతా తెలుసు. మనకి స్వాతంత్రం 1947 ఆగస్ట్ 15 వచ్చింది. కానీ మనకంటూ ఒక రాజ్యాంగం లేదు కాబట్టి ఈ రాజ్యాంగ ముసాయిదా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సమక్షంలో. తర్వాత మొత్తము అంతా ఈ రాజ్యాంగం ఏర్పడిన తర్వాత మనం 1950 జనవరి 26వ తేదీన మన
వస్తాం పా అన్నా, టిఫిన్ ఉంది రానా? రాను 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 రాను, టిఫిన్ తినిపోదు.
రాజ్యాంగం ప్రకారం అమలు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజుని మనము జనవరి 26ని మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం.
మనకి అప్పటి నుంచి ఇప్పటికి 77 సంవత్సరముగా వస్తూ ఉంది. ఆనాటి కాలంలో బ్రిటిష్ వారి నుంచి మనకు ఈ గణతంత్ర దినోత్సవం ఆ పెద్దలు ఎన్నో ఏళ్ళు వాళ్ళ సంరక్షణ నుంచి మనకు ఇదిగా రిపబ్లిక్ డే చేసుకుంటున్నాము. ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి స్వేచ్ఛా స్వతంత్రంతో ఉండాలని తెలుపుతున్నాను.
అలాగే అమరాపురంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. గణతంత్ర దినోత్సవ ప్రాధాన్యతను స్మరించుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఉపాధ్యక్షులు Ratnamma, Narasimhamurthy, single window president Ganesh హాజరయ్యారు. డైరెక్టర్ దాదాపీర్, ధనుంజయ సిబ్బంది, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు. అమరాపురంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఉత్సాహభరిత వాతావరణంలో సాగాయి.
77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు మన అమరాపురంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆవరణంలో ఈరోజు జెండా ఎగురవేయడం జరిగింది. అందుకు మన రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు అయినటువంటి రత్నమ్మ నరసింహమూర్తి గారు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. అలాగే మన డైరెక్టర్ గారు దాదు దాస్ ధనంజయ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని మరియు వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు కూడా ఈరోజు వచ్చి ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఎగరవేయడం జరిగింది. ఈ జెండా ఎగరడానికి ఎన్నో సంవత్సరాలు ఈ పోరాటాలు చేసి 1956 జనవరి 26వ తారీఖు మనకి గణతంత్ర అంటే సంవిధానం రచించి ఇప్పటికి 77 సంవత్సరం అయింది. అందుకు మరొకసారి ఆ రోజు కష్టపడిన అందరికీ ఈరోజు మేమంతా ఇక్కడ మాట్లాడుతున్నామంటే ఆ రోజు వాళ్ళ కృషి వల్లనే అని చెప్తూ ఇలాగే ఎన్నో కార్యక్రమాలు కూడా ఇంకా చేయాలి, చేస్తూ ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఆచరించుకోవాలని తెలుపుతూ.
గణతంత్ర దినోత్సవాన్ని బ్రహ్మాండంగా మన సింగిల్ ఆవరణం నందు PSCS agriculture cooperative society నందు జరుపుకుంటున్నాము. ఏమంటే 1947 ఆగస్టు మనకి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చింది కానీ గణతంత్ర దినోత్సవం అంటే 56లో మన రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చి ఆ రోజు నుంచే మా పరిపాలన స్టార్ట్ అయిందనమాట. ఈ గణతంత్ర దినోత్సవం నుంచి అంబేద్కర్ రాసిన ఒక చట్టాన్ని అమల్లోకి తెచ్చినది ఈ రోజు నుంచి. అందుకోసమే ఈ రోజుని గణతంత్ర దినోత్సవం, ఆగస్టు 15న స్వతంత్ర దినోత్సవం రెండు జరుపుకుంటున్నాము. ఈ మన గణేష్ వచ్చిన తర్వాత ఈ సొసైటీకి కూడా కళ వచ్చింది. అన్ని విధాలుగా ప్రజలు రాను పోను మంచి వ్యాపారం కూడా సొసైటీ చేసేదానికి తహతహలాడుతున్నాడు. ఇదే విధంగా ముందు సొసైటీ బాగా వృద్ధి కావాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చింది మన తిప్పేస్వామి అయితేనేమి, దాదాపు అయితేనేమి, మంజునాథ్ అయితేనేమి, అందరూ కూడా సహకారంతో మంచి సొసైటీగా పేరుగాంచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.